మౌలాలీ వన్ థర్టీ ఎయిట్ డివిజన్లో బాక్స్ డ్రైనేజ్ పనులు ఇతర పనులు అభివృద్ధి పనులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించిన ఆగిపోయిన పనులను కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియమించిన ఇన్ఛార్జీలను నియోజకవర్గంలోని పూర్తి బాధ్యత తీసుకుని అభివృద్ధి పనులను ప్రజల సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధిలో మల్కాజ్గిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మౌలాలీ డివిజన్లో అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఈ సందర్భంగా ప్రజలు విజ్ఞప్తి చేశారు రెండు మూడు సార్లు హనుమంతా వచ్చి మా మోరీలు చేయమంటారు మోరీలు చేసినాడు ఆ తొగినరు తొగిన కంకర్ చేసినాడు హనుమంతా పోగానే కథ ఇంత టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర కూడా పోయినాం ఆ టీఆర్ఎస్ వాళ్ళు కూడా మాకు ఏం చేయలేదు ఎప్పటికీ నాలుగు సార్లు పోయినాం నాలుగు సార్లు వయసు వచ్చినాక ఇంతవరకు చేస్తాం చేస్తాం అన్న మాకు ఫండ్స్ లేవు అంటారు మేము మా మున్సిపాలిటీ ఆఫీస్ పోయినాం మున్సిపాలిటీ ఆఫీసు ఏమంటారు మా దగ్గర ఫండ్ లేవు ఏం చేయాలని వాళ్ళు అంటారు మా దగ్గర ఫండ్స్ లేవు కాంట్రాక్టర్ అడిగితే అన్న మాకు పైసలు రాలేదన్న гем جیلানা мем પૈસા રાલે ને પેટવાડ બેઠે ઊકુંના મના મિરેલા કોને મ્યુનિસિપલ રેલ ને કુડા ઈ કુડા યેપિના મેડે મેટલા મેડે મેટલા યે મનાંટે બાબા એની દગર પૈસા લેવ મલા મીર ઈચી યેપિસ કોનટે ટે જપ ચેપ ચેપિસ કોનરી તા એનક ઓચિન અપુર મી કીસ્તાર બચ્ચે પાણી મે તીર રહે કેસા રહેના બોલો હા રોડ મે ટરાલેન કો વોટ લેતે સામુશ હો જાતે બહુત બધરા પાણી આય જતે હે યે હનુમંત રાન્ના સ્ટાર્ટ કરેતે કામ అవును ప్రెజెంట్ ఎమ్మెల్యే కే పాస్ భి గే 4 5 బర్తవా. దబ్త హలమంత్రన్న హార గయె. ఏక ఆమిత్ రుగ్యా పూరా. ఓ కామ్ నుష్కరానా ఔరు ఉన్కిట్ క్రెడిట్ దేనా నలేతా. ఔరు యహా సే వాతా కునుష్కరాయస. అవె 50 ఆ 60 మీటర్ కుచు రుకావా ఎతా. ఔరు హలమంత్రన్న న సే గుజారి. నై నై. నై నీలై పోతుంటే. ఇపుడు నాళ నెల్లల పెదపెద వర్షాలు ఉన్నాయి. అపుడు ఎలా ఉంటానండి మీమ. ఏం చేయాలి పొలిటికల్ లీడర్స్ చుట్టూ తిరిగి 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 మేము అలసిపోయినాం చాలా చిన్న రోడ్లు గల్లీల రోడ్లు అయితే అద్భుతంగా ఉన్నాయి అసలుకి చిన్న పిల్లలు నడవలేకపోతున్నారు కింద పడుతున్నారు ఎవరు బాధ్యత అవునా మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినరా ఎమ్మెల్యే దగ్గరికి కాదు అన్ని లీడర్స్ దగ్గర మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి